ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపే విందుకే నిషా కనుల దానా. ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపే విందుకే నిషా కనుల దానా.
హలో, మేము డీమార్ట్కి వచ్చాము. అత్తమ్మని తీసుకొని వచ్చానమాట. బోర్ కొడుతుంది అత్తమ్మ, ఏం చేద్దాము అంటే dmart తీసుకెళ్ళమనింది. ఎన్ని బ్యాగులు తెచ్చింది చూసారా. మేము నలగల్లలో ఉన్న బ్రాంచ్కి వచ్చాము dmart. ఇక్కడ చూడండి పెద్ద షాపింగ్ మాల్ అయింది. అంతకుముందు ఇక్కడ ఏం ఉండేది కాదు, ఒక అడవిలా ఉండేది. లిటరల్లీ టెన్ ఇయర్స్ బ్యాకే అసలు సూపర్ ఫాస్ట్గా డెవలప్ అయిపోయింది. రండి లోపలికి వెళ్దాం. చాలా పెద్ద dmart ఇది. బ్యాగులన్నీ ఆల్రెడీ ప్యాక్ చేసేసాం. కమ్. స్టార్ట్ చేసింది.
చెప్పు, ఆఫర్ తీసుకుందామా అవి తీసుకుందామా?
ఇదా టీ పొడి రెండు ప్యాకెట్లు కావాలా? అవి ఇవి సేమ్ పడుతుందమ్మా.
రెండు కావాలి.
టూ ప్యాకెట్స్ తీసుకోనా? మేము ఈ టీ పౌడర్ వాడతాం, బాక్ బాకరీ బాగుంటుంది.
ఇంకొకటి ఇంకోటి ఇంకోటి
తీసుకుంటామ్మా, ఎక్కడ నీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకుంటా, టెన్షన్ పడ. చాలా హ్యాపీ.
చాలు.
ఆల్రెడీ వెయ్యి రూపాయలు చేసేసింది బిల్లు. ఈ టీ పొడి బాగుంటుందమ్మా.
టీ వానగమ్మా.
అవును, మీరు టీ తాగరు కదా. కాఫీ తీసుకోనా? బ్రూ తీసుకోనా?
ఓ తాగుతలేరు. చిన్న డబ్బా చూస్తున్నా, డబ్బా లేదు. మన డబ్బాలలో వేస్తే గట్టి పడుతుంది.
ఇది తీసుకో, ఇది బాగుంటుంది. నెస్ కాఫీ నేను ఒక్కదాన్నే తాగుతా, ఇంట్లో ఎవ్వరు కాఫీ తాగరు. ఆల్రెడీ తేనె మన ఇంట్లో ఉంది. ఇక్కడ అన్నీ అయిపోయినాయా?
వద్దు తేనె.
బూస్ట్ కావాలా?
మా బూస్ట్ కావాలి కదా, కాంప్లైన్.
కాంప్లైన్, ఇక్కడ కాంప్లైన్.
అవును కాంప్లైన్ కాదే, మా వాళ్ళు బూస్ట్ అడుగుతున్నాడు వాడు చిన్నోడు, అది తీసుకుందామా కాంప్లైన్ తీసుకుందామా?
ఇది బూస్ట్ ఒకటి తీసుకో, కాంప్లైన్ ఒక కేజీ తీసుకుందాం చెర్రీ బెర్రీకి.
కనుక
దేవుడి దగ్గర పెట్టిన తర్వాత నువ్వు కలెక్ట్ చేసి ఇవి టీలో వేసుకోవచ్చమ్మా, టీ తాగేటప్పుడు.
ఓకే
అవంటే చాలా పెద్దవి ఉన్నాయి కదా, ఇవి తీసుకో రెండు. దేవుడి
అట్లా వేస్తా అంటే ఓ రెండు మూడు డబ్బాలు ఉన్నాయి ఇట్లాంటివి వేసేస్తా కదా టీలా వేయమంటే.
టీలో వేసేసాయి. కానీ ఇప్పుడు ఇవి రెండు తీసుకో, దేవుడి దగ్గర మనం ప్రసాదం పెట్టడానికి కూడా బాగుంటాయి. టీలో షుగర్ వేసుకోవడం మానేసాం, బెల్లం బెల్లం యూస్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఇంకా కొంచెం లోపలికి వెళ్దాం. జీడిపప్పు ఉన్నాయా డాగ్స్కి? రోజు పొద్దున మేము వాకింగ్కి వెళ్ళినప్పుడు వేయడానికి.
ఇక్కడ ఇంకా ఏమన్నా బిస్కెట్స్ కావాలా?
చూస్తా.
స్నాక్స్ పెట్టిస్తావా పిల్లలకి?
అది ఉంది, వద్దు.
స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, కొన్ని స్నాక్ బాక్స్ కోసం ఇంకా పెట్టాలి. యశు నీకు ఇక్కడ ఉన్నాయి, నీకేమైనా బిస్కెట్స్ కావాలా? రోట్ల నెయ్యి ఆఫర్ ఉంది, రెండు తీసుకుంటున్నా.
తీసుకో తీసుకో.
సంతోష్తో తెప్పియకు.
అది కాదు, నిధి
నేను కొని నేను కొనిచ్చే సరిపోతలేవు నీకు.
నీ నీ మన మనకే ఉంటుంది. అది అన్నది కదా,
దా మామూలుగా లేవమ్మా నువ్వు.
నిధి అన్నది కదా అమ్మ. ఇవేం వద్దా?
నీది ఎక్కడ పోయింది పిలుద్దాం.
అదే
ఓట్స్ తీసుకుందామా అమ్మ?
వద్దమ్మా, ఎవరు తింటలేరు. ఇంకా సగం ప్యాకెట్కి ఎక్కువ ఉంది.
అవునా?
అప్పుడు ఇప్పుడు వేయంగానే
నీకు ఈ కార్న్ఫ్లేక్స్ తింటావు కదా, నీకు ఉన్నాయా?
అవి సప్పయ్యొద్దే.
ఇవి ఇవి ఒక్కటి తీసుకో, ఆల్మండ్ విత్ హనీ, ఇవి బాగుంటాయి.
హనీ బాగున్నాయి.
ఇందులో ఇవి బాగున్నాయి, ఇవి నీకు తీసుకుంటా.
మా పిల్లలకు అవి తీసుకోవాలి, చాకోస్.
ఇంకో ఇవి చెర్రీ బెర్రీకి. యశు కొత్త ప్యాక్ వచ్చింది చూడు, అది తీసుకున్నా ఇది తీసుకున్నా?
ఒక్క నెలే వస్తు అది వద్దే, వాళ్ళకంటే ఇట్లా డిజైన్ది కావాలన్నారు. అదే
స్టార్స్ అండ్ మూన్సా?
ఉంటే తీసుకో, లేకపోతే అది తీసుకో, బెదిరిస్తే తింటారు. కానీ
ఇది ఓకే, ఆఫర్లో ఉంది.
అవి లేవా?
జామ్ తీసుకోనా?
ఆ చా ఆ చాకోస్ లేవా?
అవే ఇవి,
స్టారీ లేవా అని అడుగుతుంది.
అవి చిన్న ప్యాకెట్స్ ఉన్నాయి
ఏ వద్దు,
అమ్మ. ఇవి జామ్ తీసుకోనా?
ఉంది ఒకటి తీసుకో.
ఉందా? లేకపోయినా మళ్ళీ ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వచ్చు, మళ్ళీ ఎందుకు ఎక్స్ట్రా.
వద్దు, ఉన్నది. అది ఎక్కువ తింటలేరు కదా ఇప్పుడు.
అటుకులు అటుకులు, సగ్గుబియ్యం,
అటుకులు కూడా వద్దు, ఉన్నాయి ఉన్నాయి.
పల్లీలు. ఓకే.
ఇడ్లీ రవ్వ తీసుకో. పెద్ద మన్మడు తినేది ఎక్కడుంటుంది?
ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్కి ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా కాటన్కి? मैं पूरा कॉटन ऐसा ले सकते हैं? कितना पीसेस रहते हैं ఇందులో? సిక్స్టీన్. అమూల్ బటర్ కావాలి, రెండు తీసుకున్నా. మన
అది వాడు చపాతీ మీద పెట్టుకుంటాడు చూడు, పీనట్ బటర్.
పీనట్ బటర్ కావాలా? ఓకే, అటు సైడ్ ఉంటాయి పీనట్ బటర్.
ఇగో ఈడ టమాటా సాసు ఫ్రీ ఆఫర్ ఉన్నట్టుంది చూడు.
టమాటో కెచపా?
కచప్ ఆఫర్ ఉంది.
ఇది పీనట్ బటర్ కావాలా? పీనట్ బటర్ సఫోలో పీనట్ బటర్ తీసుకుందాం. ఒకటి చాలా
పెద్దదిగా లేవా?
పెద్దది.
చిన్నది వేస్ట్ అనేది చూసి వచ్చిన,
పెద్ద అంటే ఇంకా లేవమ్మా, ఇవే ఉన్నాయి. కొంచెం పెద్ద సైజు ఉన్నట్టుంది, ఇంత ఉంది అంతే. ఇది చాలా.
ఇంకా అంతకంటే పెద్దగా లేనట్టున్నాయి కదా. మనోడికి తొందరగా ఒడుస్తుంది, ఇదే పెట్టుకుంటాడు.
అమ్మ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకుంటే యశు చేసుకుందాం. ఇది తీసుకు ఇది చేసుకుందామా లేకపోతే నేను ఇంట్లో హోమ్ మేడ్ చేస్తా?
ఈ పల్లీలతో వద్దమ్మా, ఉన్నాయి మొన్న తెచ్చిన రెండు ప్యాకెట్లు.
ఇవి నూడిల్స్ ఏమైనా కావాలా? చలో అటు వెళ్దాం. ఇంకా సగం కూడా కాలేదు షాపింగ్, సగంలో సగం కూడా కాలేదు. వెళ్దాం
మద్ద
అండ్ ఇటు సైడ్ పైకి వెళ్దాం రండి. ఏడుస్తుందమ్మా, ఏమైంది
వాళ్ళ అమ్మ చనిపోయిందంట.
చెప్పినా కదమ్మా, ఆమె వచ్చింది
మీరు స్వప్న వాళ్ళ అత్తగారు కదా, అమ్మలాగా ఉంటారు మీరు, మా అమ్మ చనిపోయి వారం రోజులు అవుతుంది అని.
అట్లా. మీరిద్దరు భలే మాట్లాడతారు, మీలాంటి అత్తగారు ఉండాలి అంది. అని వెంటనే మా అమ్మ చనిపోయిందని ఏడుస్తూనే ఉంది. ఊకోమ్మంటే కూడా ఊకుంటా లేదు.
పాప? అంటే ఆవిడ మిస్ అవుతుందేమో. మన ఇద్దరిని చూస్తే తల్లి కూతురులానే అనుకుంటారు. ఎప్పుడు మాయిశ్చరైజర్ అంటే ఇవే యూస్ చేస్తాం, బాగుంటాయి. నీకు కూడా కావాలా? షాంపూస్, మౌత్ వాషెస్ ఆఫర్లు చూడాలి. వావ్ బాగుంటాయి యశు, వావ్ వావ్. అమ్మ ఇవి రెండు తీసుకోనా? అన్నీ కావాలి, ఏవి చూస్తావు నడు.
మొన్న నేను ఇటు దాకా వచ్చిన కదని.
అవి ఎందుకమ్మా నీకు? నాకు కూడా తెలియదు ఏం బుక్స్ తీసుకోవాలో. చెర్రీ బెర్రీ వాళ్ళ నాన్న వెళ్ళి తీసుకుంటాడు. నా ఇక్కడ మౌత్ వాష్లు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి మౌత్ వాష్లు, పోదాం.
ఏంది మౌత్ వాష్ ఉందా లేదా?
ఇవి బాగున్నాయి కానీ కలర్ ఈ పింక్ వద్దంటారేమో,
ఆ కలర్ వద్దు.
మళ్ళీ ఇది నీ దగ్గరనే పెట్టుకుంటావు. వామ్మో ఇది కదులుతలేదమ్మా, మెల్లిగా కొంచెం ఎవరికైనా తగులుతుందేమో అని భయం వేస్తుంది. బిల్లు చేసే అబ్బాయి నన్ను, అక్క మీకు కిరాణా షాప్ ఉందా అక్క అని అడిగిండు. లేదు మా అత్తమ్మ స్టోర్లో పెట్టుకునే సామాన్ ఇవన్నీ అని చెప్పా. అన్నీ నీట్గా ఒకదాని తర్వాత ఒకటి సర్దాం. ఇంకా నిధి దగ్గర రెండు కార్ట్లు ఉన్నాయి. చాలా బరువు ఉంది. అమ్మయ్య షాపింగ్ కన్నా ఇది కష్టం ఉంది. సో ఇప్పుడు ఇవన్నీ సర్దాలి. ఊరికే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇది బిల్లు మనకి twelve thousand two hundred and twenty seven అయింది. అన్నీ పెట్టేద్దాం. ఇష్యూ కోసం కొన్నాను ఈ బ్యాగ్, అంటే మొబైల్స్ కెమెరాలు పెట్టుకోవడానికి కావాలి అనింది. బాగుంది కదా ఈ బ్యాగ్, సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది. యశు ఇది వేసేసుకో, మిగతావన్నీ ఇందులో వేసేద్దాం. ఇవేమో షోలో మేము యూస్ చేసే బౌల్స్ అన్నమాట. పెడతా మళ్ళీ పగిలిపోతాయి. వెళ్ళి లోపల కూర్చుంది హాయిగా అత్తమ్మ. వస్తున్నా అమ్మ. ఇవి సర్దడం నా వల్ల అవ్వట్లేదు. ఇక్కడ నుండి కార్లో ఎక్కించడమే నా బాధ్యత. ఇంటికి వెళ్ళాక నర్సమ్మ అత్తమ్మనే చూసుకుంటారు. సో అత్తమ్మతో అట్లుంటా. చూడండి షాపింగ్ అంతా అయిపోయాక అత్తమ్మ ఇటు చూడు ఒకసారి, ఎంత హాయిగా కూర్చుంది చూసారా కార్లో, అమ్మ నా పని అయిపోయింది అన్నట్టుగా. సో ఇవన్నీ సర్దుకొని ఇంటికి వెళ్తాం ఇంకా. Bye bye.